నిన్ననే ఒక వ్యక్తి ఆన్లైన్ రమ్మీ గేమ్లో థర్టీ థౌజండ్ రూపీస్ పోగొట్టుకున్నాడు. నేను ఆడొద్దు అని పదే పదే చెప్పా. ఏ లేదన్నా, ఇది ఒరిజినల్ అన్నా, ఇది జెన్యునే అన్నా, ఖచ్చితంగా ఆడితే వస్తాయన్నా అని ఓ నైట్ అంతా ఆ రమ్మీ గేమ్ను ఆన్లైన్లో ప్లే చేస్తూనే ఉన్నాడు. చివరికి ఏం జరిగిందంటే థర్టీ థౌజండ్ రూపీస్ పోయినాయి. నేను చాలామంది చెప్పేది ఒకటే విషయం, మీరు ఆడకండి దయచేసి. ఇదంతా ఒక సిస్టమ్ వర్క్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మెమొరీ కార్డు ఉంది, అందులో మనం ఇంటర్నెట్కి వెళ్ళి సాంగ్స్, ఇంకా కొందరైతే మూవీస్, కొందరైతే గేమ్స్ వేసుకుంటారు. అవి మాత్రమే మనం చూడగలుగుతాం, వినగలుగుతాం, ఆడగలుగుతాం, అంతే. అంతకు మించి వేరే జరగదు. ఆన్లైన్ గేమ్స్ కూడా ఒక సిస్టమ్ వర్క్ చేస్తుంది. అంటే అందులో ఎవరైనా అదర్స్ కంట్రీ పీపుల్స్ వచ్చి ఆడడం అనేది కుదరదు, జరగదు అది. ఎందుకంటే అది ఒక సిస్టమ్, ఆ సిస్టమే మనతో గేమ్ ప్లే చేస్తూ ఉంటుంది. నేను అందుకే చాలామంది చెప్తూ ఉంటా, మీరు ఆన్లైన్ గేమ్స్ ఆడకండి, ఆడకండి, అనవసరంగా డబ్బులు పోయినాక బాధపడ చాలా బాధపడతారు, దుఃఖపడతారు, ఏడుపు కూడా వస్తుంది. నేను నేను కూడా నావి కూడా పోయినాయి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ ఆన్లైన్ గేమ్లో పోయినాయి. నాకు తెలియక నేను కూడా ఆడా. నేను ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను, మీరు ఆడకండి దయచేసి. ఆడేవారిని కూడా మీరు ఈ మెసేజ్ వారికి షేర్ చేయండి. ఎందుకంటే అది లైవ్లో మనం ముందర ఆడేది కాదు, అది ఆన్లైన్లో ఆడేది మనం. అసలు.